చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. ఒక హీరో ఇంటికి వెళ్ళినాడు కదా, గల్ఫ్ గురించి, ఎడారుల గురించి ఏదో పెద్ద తెలిసిన మాదిరి, పెద్ద అనుభవజ్ఞుడు అన్నట్టు అతన్ని తీసుకొని ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు చేస్తా, ఇక్కడ ఉన్నంతసేపు ఏడ్చేసి అది ఇది అంటే అయ్యో పాపము అని చాలా మంది జాలి కలిగి ఇంట్లోకి పంపించారు. ఏదో రకంగా ఇంటికి వెళ్ళిపోయాడు సేఫ్. ఇంటికి వెళ్ళినాడు వెళ్ళినట్టు ఏదో నేను చేయలేక భయపడి వచ్చేసాను, నేను చేయలేకపోయినాను ఏదో చెప్పింటే సరే ఒక మాట అయిపోయింది. ఇదేదో ఇతనికి అన్నీ తెలిసిన మాదిరిగా, ఎడారి బతుకులు, కువైట్ జీవితాలన్నీ చూసి చదివిన మాదిరిగా చాలా అంటే చాలా చేసేస్తున్నాడు ఇంటర్వ్యూలో. ఈ యూట్యూబ్ ఇంటర్వ్యూలు వీళ్ళు కూడా వినేటోళ్ళు కూడా, వీళ్ళు ఒక క్వశ్చన్ అడిగితే అతను గంటల కొద్దీ ఆన్సర్లు ఇచ్చేస్తున్నారు. వీళ్ళు కూడా "ఆ? ఆ?" అని నిజంగానేనా అని నోరు తెరుచుకొని "ఆ? ఆ?" మీరు అంతగా కావాలనుకుంటే రండి, తక్కువ రేట్లలో టికెట్లు దొరుకుతాయి గల్ఫ్ కంట్రీలో. కువైట్కు రండి. ముఖ్యంగా ఇక్కడ మన ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ చాలా మంది ఉన్నారు. ఆంధ్ర వాళ్ళు కూడా నెల కాదు 2 నెలలు ఉండి ప్రతి ఒక్కటి వీడియో తీసుకొని యూట్యూబ్లో పెట్టుకొని బాగా సంపాదించుకోండి. ఆ రూము తిండి అంటే చూసుకుంటారు, చూసుకుంటాం కూడా. ఆ మటుకు చేస్తాం. రండి కావాలంటే. వాడిని ఈయన్ని తెలియనోడిని, ఆ సగం సగం తెలిసినోడిని కూర్చోబెట్టి, వాడేదో బాగా మసాలాలు చెప్తానులేని వాడిని కూర్చోబెట్టి, భయపడి వచ్చేసాను నేను చేయలేక అని చెప్పుకోక, వాళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా నాకు నరకం చూపిస్తున్నారు. శుక్రవారం వచ్చే నరకం అంట, శనివారం వచ్చే స్వర్గమా, ఇలాగే ఉంటుందని వీసా ఇచ్చే వాళ్ళు కూడా చెప్పింటారు. అరే బాబు, నీకు ఎడారిలో పని, గొర్రెలు ఉన్నాయా, ఏ జీవాలు ఉన్నాయా, కొద్దిగా వేసుకొని ఉండాలని. ఎండ ఎక్కువ అంటే ఎండ ఎక్కువే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఎండ చలి ఈ రెండే, ఇంతకు మించి ఏమి ఉండవు. ఏదో 4 వీడియోలు చూసేసింటావు, అబ్బా వీళ్ళందరూ బాగుండారు కదా గల్ఫ్ కంట్రీలో, బాగా సంతోషంగా ఉండారు, నేను కూడా వచ్చేద్దామని బ్యాగ్ సంకలో పెట్టుకొని వచ్చేసినావు. వచ్చేసినాక చూస్తేనేమో ఇలా ఉంది అనుకుని ఇప్పుడు బాధపడి ఏడ్చేసి హంగామా చేసి వెళ్ళిపోయినావు. ఇప్పుడు ఇంటికాడ పోయినాక గల్ఫ్ కంట్రీ లాగా, గల్ఫ్లో కువైట్ వాళ్ళు ఇలాగా అది ఇది. కువైట్లో ఎడారిలో ఏమి లేదు చెప్పాలంటే. సౌదీ ఎడారి, సౌదీలో కొండల్లో చూస్తే తెలుస్తుంది. కువైట్ మొత్తం యాడున్నా కూడా పట్టుకొని నిన్ను బయటికి తెచ్చేయచ్చు. అదే సౌదీలో అనుకున్నావు, సంవత్సరాల తడబడి వెతికినా కూడా నీ జాడ దొరకదు, అంత భయంకరంగా ఉంటుంది సౌదీ. గత 13, 14 సంవత్సరాల క్రితము చేసిన వాళ్ళకి తెలుస్తుంది. అందులోంచి నేను ఒకరిని. అంత భయంకరంగా ఉంటుంది. సినిమా తీసినారు కదా, అది నిజంగానే తీసినారు కదా, సేమ్ అట్టే ఉంటుంది. అప్పట్లో ఫోన్లు లేవు, మామూలు ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్ కూడా 1 పాయింట్ 2 పాయింట్ టవర్ వస్తుంది. అది కూడా పైకి కొండ పైకి పెట్టాల, కర్రతో కట్టి టవర్ ఉంటుంది. వాళ్ళు రారు, వాళ్ళు నెలకోసారో 15 రోజులకోసారో వస్తారు, వెళ్తారు. ఆ రొట్టెలు ఏదైనా పిండి గిండి పడేసి వెళ్ళిపోతారు తినేమని, ఎందుకంటే అంత దూరం నుంచి వస్తామా అని రారు. అలాంటి బతుకులు కూడా బతికినాం. అలాంటి వాళ్ళలో నేను ఒకరిని. ఇప్పుడు చాలా మటుకు మానేసింటారు కొందరు. అలాంటి వాళ్ళు ఒకరిద్దరు ఆడాడా ఉంటారు.
అది బతుకంటే ఎడారుల్లో. పాములు అంట, తేళ్ళు అంట, అయ్యి అంట అయ్యి అంట. నేను 2.5 సంవత్సరాలు ఉన్నాను, నాకు యా పాము యా తేలు కనపడలే, ఉడుము అనేది కనపడింది అంతే సౌదీలో. కువైట్లో యాడుందో ఏమో లేనిపోని అన్ని చెప్తూ వాళ్ళు నరకం చూపించింటే గనా నీకు నీ ఫోనే కావచ్చు, నీకు ఫోన్ ఇచ్చి నెట్ ఉండి అదేం ఉండదు, అన్నీ లాక్కుంటారు, అంత నరకం చూపిస్తారు. బాగానే ఉండవు కదా, ఏదో చేసుకున్నా నాలుగు చేసుకుని వెళ్ళిపోవాలని లేకుండా ఏదేదో ఇంకా వెళ్ళిపోయినా ఇంకా అది ఇది లేని ఉండే అన్నీ చెప్తున్నావు. ఊరుకుంటారా? ఎవరు ఊరుకుంటారు బయటి కంట్రీలో? నువ్వు ఒక్కనివే. మళ్ళీ ఏమంటారంటే నా వీడియోలు చూసి 10 మంది వెళ్ళేటోళ్ళు కూడా ఆగిపోతారు, తెలుసుకుంటారంట. ఏంది తెలుసుకునేది? లక్షల్లో ఉన్నారు, అన్ని దేశాల్లో బయటి కంట్రీలో బతుకుతున్నాం. వాళ్ళకి లేని ఇబ్బంది నీకు వచ్చిందా? ఇంట్లో పని చేస్తున్నారు, ఇంట్లో 10 మంది ఉంటారు, ఆ ఆడామె ఒక ఆమె ఉంటుంది అంతే, వాళ్ళకి వెనక బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఉండదు. ఆమె ఎంత ధైర్యం చేసుకుంటుంది ఆ పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం? డ్రైవర్ ఉన్నాడు, ఒక పని అంటే ఇంకో పని చేపిస్తారు, రూమ్ సరిగ్గా ఉండదు, తిండి అడగారు తిన్నావా లేదా అని, వాళ్ళు ఎలా చేసుకుంటున్నారు? ఇలా చెప్పుకుంటూ పోతే ఎవరి పరిస్థితులు వాళ్ళే, అయినా మామూలే కదా అని చేసుకుంటున్నారు. నువ్వు కొత్తగా వచ్చావు, 4 నెలలు కాబట్టి 5-6 నెలలు భాష నేర్చుకొని పని నేర్చుకుంటే నువ్వు చెప్పిందే వింటాడు కోయటోడు. కోయటోళ్ళు మంచోళ్ళు, ఇప్పుడు ఇప్పుడు మారిపోతున్నారు. నీలాంటి వాళ్ళు వీడియోలు చూసి మారిపోతున్నారు. కువైట్ మంచోళ్ళే. సౌదీలో కొద్దిగా చెడు ఉంది, ప్రతి ఒక్క చోట ఉంది, మంచి చెడులు ఉన్నాయి. సౌదీలో అప్పట్లో అంటే కొద్దిగా మూర్ఖత్వంగా నడిచేటోళ్ళు. పారిపోదామని చూస్తే దొరికేసాను. ఆడిపోతున్నా అంటే ఏమో నేను మర్చిపోయినాను దావా అని చెప్పి మళ్ళీ వాడు ఎక్కించుకుని పోయి మళ్ళీ గొర్రెలు వేసినాడు. 800 గొర్రెలు 2.5 సంవత్సరాలు ఉన్నాయి, ఇంటికి పంపించలే. అన్న పోవాల్సినోడు అన్న పోకపోతే అన్న ప్లేస్లో నేను ఇంటికి పోయినా. అంత నరకం, ఎవరితో మాట్లాడలేము, ఎవరు దొరకడు, కనపడ్డు కూడా సంవత్సరాల తరబడి. అడ్రస్ చెప్పినా ఎవరు రాలేరు. ఇంటికి మాట్లాడితే నెలలకు ఒకసారి 10 రియాలు వేసి మాట్లాడాలి. ఎలా ఉన్నారు, బాగున్నారా, జీతం పంపించాను అందినా అంతే, ఖలాస్ అయిపోయా, కట్ అయిపోతాడు డబ్బు. అప్పట్లో ఎప్పట్లో నెట్ ఫోన్ అనేది లేదు, డాలర్లు అప్పుడప్పుడు పుట్టినాయి అంతే. కార్డు వేసుకొని నాలుగు మాటలు మాట్లాడి నేను బాగున్నా, మీరు బాగున్నారా, డబ్బులు చేరినాయా అంతే. అలాంటి బతుకులు బతికినాం. ఎవరు ఏం బాధపడలేదే. ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మట్టిగాలు లేస్తుంది, ఇటు ఇటు ఉండే మనిషి కూడా కనపడ్డు. వారానికి 2-3 సార్లు వస్తుంది. ఇప్పుడు ఏం లేదు పెద్దగా మట్టిగాలి చెప్పాలంటే. ఇప్పుడు ఎండ ఉందా, ఆ మట్టిగాలి లేస్తే చీకటి అయిపోతుంది. ఏ ప్లేట్ అలాగా ఏదైనా అన్నం తీసామనుకో మట్టి మొత్తం గాలిలో ఉంటుంది మట్టి. అలాంటి ఇబ్బందులు, అలాంటి కష్టాలు, అలాంటి నరకాలు చూసిన వాళ్ళు కూడా గమ్మున చేసుకుంటున్నారు. ఇప్పుడు కూడా ఏడో చోట ఎవరికో ఇబ్బందులు ఉన్నాయి, చేసుకుంటున్నారు మామూలే. ఇంకా ఏం చేస్తాం, తప్పదు.
నువ్వేదో వచ్చినావు వెళ్ళినావు అయ్యో పాపం అని అందరు జాలి కలిగితే లేనిపోని అన్నీ చెప్పేసి ఇలా ఉంటుంది అలా ఉంటుంది, ఏదో నువ్వు 20 సంవత్సరాల నుంచి ఉండేవాడు మాదిరి. ఇక్కడ 15-20 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళకు ఎడారుల గురించి క్లియర్గా తెలియదు, ఎందుకంటే వాళ్ళకి తెలీదు. పని చేసుకుంటారు, పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఎడారులను చూస్తుంటారు అంతే. అక్కడ ఉండి అనిపించిన వాళ్ళకి తెలుస్తుంది, నీలాగా 4 రోజులు ఉండి వెళ్ళిపోయిన వాళ్ళకి తెలియదు కదా. అది ఈ యూట్యూబ్ వాళ్ళు చెప్పేది ఎన్ని వినాక కావాలంటే మీరు వచ్చి చూడండి. గల్ఫ్ కంట్రీలో అంత ఆషామాషిగా ఎవరు ఉండరు కదా, ఎంతమంది కొన్ని లక్షల మంది ఉన్నారు అన్ని కంట్రీలలో. వాళ్ళు ఎలా ఉంటున్నారు ఆలోచించండి. అప్పట్లో అంటే నెట్లు లే, ఫోను లే, రేడియో వచ్చేది దుబాయ్ నుంచి, అదొకటి వినేసి 3 గంటలు దుబాయ్ నుంచి వచ్చేది వినేసి సంతోషంగా పడుకునేవాళ్ళు. ఎందుకు, దేనికోసం వచ్చాము? 4 రాళ్ళు నాకు సంపాదించుకుంటే ఫ్యామిలీ బాగుంటుంది కదా అని వచ్చినాం. అప్పటి నుంచి ఇప్పటికి సంపాదించుకున్నాం. ఓపికగా ఉంటే అలాగా 100లో 99% మంది గల్ఫ్ కంట్రీల వల్ల బాగా సంపాదించుకోకపోయినా ఓకే పర్లే, కష్టాలు నష్టాలు ఉంటాయి, ఏడైనా ఉంటాయి. అది కొద్దిగా ఆలోచించి ఈ వీడియోలన్నీ చూస్తుంటావు, టిక్ టాక్ ఉంటుంది, ఇంటికి వెళ్ళినావు కదా, కొద్దిగా జాగ్రత్త. ఏదన్నా ఉంటే నీకు తోస్తే ఏదో తెలుసో తెలియకో చెప్పినా అని ఒక వీడియో వదిలితే చాలా బాగుంటుంది, లేదంటే అది నీ ఇష్టం. అది.